కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మంగారు ఒక సమయంలో దేశాటన చెయ్యాలి అనుకుంటారు. తల్లిని అనుమతి కోరితే ఆమె అనుమతి నిరాకరిస్తారు. అనుమతి నిరాకరించడం వల్ల ఆయన తల్లికి జ్ఞానబోధ చేశాడు. ఈ సందర్భంలోనే ఆయన పిండోత్పత్తి, జీవి జన్మ రహస్యాలను తల్లికి చెప్పి ఈ అనుబంధాలు మోక్షానికి ఆటంకమని, దానిని వదలమని తల్లికి హితవు పలికారు. శరీరం పంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే 5 అంశాలతో చేయబడిందని, సమస్త ప్రకృతితో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకుని జ్ఞానం సంపాదిస్తామని, వీటి ద్వారా నేను అనే అహం జన్మిస్తుందని, ఆత్మసాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి జీవుని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దానిని తప్పించటం ఎవరికీ సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారు.